Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడి యొక్క కృపా కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి నాయన తన్ని సంరక్షించి, ఇదిగో నాయన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకునిచ్చి మరో సూర్యోదయం ఇచ్చారు. ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు నాయన. ఈ రోజంతా కూడా నాయన మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, మీ సహాయాన్ని ఇవ్వండి, మీ శక్తితో నింపండి, మీ కృపతో నింపండి, మీ కాపుదల భద్రత దయచేయండి, మా పని పట్ల తోడుగా ఉండండి, సహాయాన్ని ప్రతి విషయంలో నాయన మాకు విజయాన్ని అనుగ్రహించండి. విజయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయండి. ఎంతమంది ప్రార్థనా వసతి కోరి ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన, ఎలాంటి భయంకర పరిస్థితులు ఉన్నా కూడా నాయన మీ కృప చూపించండి, సహాయం దయచేయండి. గొప్ప కార్యము నాయన బిడ్డల చేతిలో చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు ఈరోజు జరుపుకున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన. తండ్రి, మీ కనికరం చూపించండి. ఇంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దయకిరించారు, మీకు వందనాలు తండ్రి. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలైనా తమ పుట్టినరోజులు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచి భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృపణిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండే కుటుంబంగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన, మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన తండ్రి, అయ్యా, మీ అందున్న నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగుటకు మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. సమస్తం మీ చేతిలో పెడుతున్నా తండ్రి. అయ్యా, మీ కృప మందరితో ఉంచండి అయ్యా. ఈ రోజంతా కాపాడండి. తిరిగి రాత్రి గల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకను ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.